Nation first, party next, individuals last అనేటువంటి సిద్ధాంతం కోసం పనిచేసేటువంటి party Bharatiya Janata Party. Modi guarantee అంటే అది ఖచ్చితంగా నెరవేరే గ్యారంటీ అని ప్రజలు నమ్ముతా ఉన్నారు.
రఘునందన్ గారు, BJP అసలు అభివృద్ధి చేయట్లేదు అని అంటున్నారు. కేవలం దేవుడి పేరు చెప్పుకొని ఓట్లు అడుగుతున్నారని విమర్శలు కూడా వస్తున్నాయి. దీని గురించి మీరేమంటారు?
2014లో మేము 30 కోట్ల మందికి రూపాయి ఖర్చు లేకుండా బ్యాంక్ ఖాతాలు ఎక్కించి, బ్యాంకు మెట్లు ఎక్కించి, ఆలుగడ్డలు, టమాటాలు, ఉల్లిగడ్డలు రోడ్డు పక్కన అమ్ముకునే చిరు వ్యాపారికి కూడా ఆమె ముంగట ఒక పేటీఎం, ఏటీఎం పెట్టి స్కాన్ చేసి పైసలు తీసుకోవచ్చు, బ్యాంక్ పోయినా బ్యాంకులు నేను ఖాతాలో పెట్టుకోవచ్చు అనే స్థాయికి మార్చినటువంటి party Bharatiya Janata Party. If you don't feel it as a development, I leave it to you. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన 6.5 దశాబ్దాల తర్వాత కూడా పొద్దున్న లేచి చెంబు కట్టుకొని చెరువు కట్టుకుపోయేటోళ్ళు ఆడపిల్లలు చాలా మంది ఉంటారు telangana పల్లెటూర్లలో, ఈ దేశంలో. అట్లాంటి దుస్థితిలోంచి ఆడపిల్లల్ని కాపాడాలనేటువంటి ఒక సదుద్దేశంతో స్వచ్ఛ భారత్ అనే ఒక పథకాన్ని తీసుకొచ్చి ప్రతి టాయిలెట్ లేనటువంటి ప్రతి పేదింటి ముంగట టాయిలెట్ కట్టించడం అభివృద్ధి కాదనుకుంటే అది మీ విజ్ఞతగా వదిలేస్తాం. పొద్దంతా పొలం పనిచేసి పొద్దుకి ఇంటికి వచ్చేటప్పుడు 4 కట్టెలు ఏరుకొని వచ్చి కట్టెల పొయ్యి మీద బువ్వండే అవ్వల్ని ఉజ్వల సిలిండర్ పథకం కింద సిలిండర్ ఇచ్చి క్యాన్సర్ వస్తుంది మీకు పొగ తాగితే నష్టపోతున్నారని పేదింటి ఆడపడుచుల్ని గరీబీలోంచి బయటికి తీసుకొచ్చేటువంటి పథకం చేసినాం. కరోనా వస్తే బువ్వ దొరుకుతలేదు, కిలోమీటర్లు నడిచిపోయేందుకు బస్సు కిరాయి లేక చచ్చిపోతున్నారని అంటే 3 సంవత్సరాల నుంచి ప్రతి పేద కుటుంబానికి ఒక్కొక్కరికి 5 కిలోల బియ్యం ఇచ్చినాం. ఎన్నికలు వచ్చినాయి బంద్ చేయలేక తల్లి. ఇదంతా గరీబోని కోసం కాదా?